Hi hello friends, welcome to my channel. Sagar ఇక నర్మదకి చెప్పేసి, నర్మద నాకు రైస్ మిల్లో పనుంది, నేను వెళ్ళొస్తాను, నువ్వేమీ బాధపడకు నర్మద, మీ నాన్న కోలుకుంటాడు, మీ నాన్నకి ఏం పర్లేదని డాక్టర్ గారు చెప్పారు కదా అని ఇక సాగర్ అయితే నర్మదకి చెప్పేసి ఇక సాగర్ రైస్ మిల్కి బయలుదేరతాడు. ఇక నర్మద మాత్రం అలాగే నిల్చొని చాలా కుమిలికుపోతూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నర్మదను చూసి, ఇదేంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు ఈరోజు తొందరగా వచ్చారు, విశేషమేంటి, ఈరోజు ఆఫీస్ లేదా ఏంటి అని ఇక వేదవతి అరుస్తూ వస్తూ ఉంటుంది నర్మద దగ్గరికి. ఇక ఇదేంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు నిన్ను ఇన్ని మాటలన్నా కానీ కనీసం మాట కూడా మాట్లాడడం లేదేంటి, ఏం జరిగింది అని తిప్పి చూసేసరికి ఇక నర్మద కళ్ళలో కన్నీరు చూస్తుంది. వెంటనే వేదవతి, ఏంటే ఏమైందే, కళ్ళలో నీళ్ళేంటే, అసలు ఏం జరిగిందే, ఏ రోజు లేంది నీ కళ్ళలో నీళ్ళు వస్తున్నాయేంటి అని ఇక వేదవతి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే రామరాజు అక్కడ నిల్చొని చూస్తూ ఉంటాడు. అత్తయ్య అని కౌగిలించుకొని, అత్తయ్య మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది, మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది అత్తయ్య అని ఇక చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి, ఇప్పుడు ఎలా ఉందే మీ నాన్నగారికి అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అత్తయ్య మా నాన్నగారు ఇప్పుడు బాగానే ఉన్నారు అని ఇక అంటూ ఉంటుంది వేదవతితో అయితే నర్మద. అప్పుడే సరేనే నువ్వేమీ ఏడవకు, మీ నాన్నకి బాగుందని చెప్పావు కదా ఇక అని అంటూ ఉంటుంది ఇక వేదవతి అయితే. పదండి మనం హాస్పిటల్కి వెళ్దాం అని ఇక రామరాజుని వేదవతి అంటూ ఉంటుంది. పద వేద మనం కూడా వెళ్దాం అని ఇక వేదవతిని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే నర్మద, మామయ్య గారు వద్దు మామయ్య గారు, ఇప్పుడు నాన్నగారికి ఆ స్ట్రోక్ వచ్చింది కదా, తను నిమ్మలంగానే ఉన్నాడు, వెళ్ళొద్దు మామయ్య గారు, అక్కడికి వెళ్తే మళ్ళీ మా నాన్నకి ఇంకా మన మీద కోపం పోలేదు కాబట్టి సీరియస్ అవుతాడు, మళ్ళీ అదే సమయానికి మళ్ళీ నాన్నకి ఏమవుతుందో ఏమో, వద్దు మామయ్య గారు ప్లీజ్ మామయ్య గారు, త్వరలోనే మన కుటుంబాలు కలుస్తాయి, కానీ మనం అక్కడికి వెళ్ళొద్దు మామయ్య గారు అని ఇక నర్మద అయితే రామరాజుకు వేదవతికి చెప్తుంది. అప్పుడు సరేనే మనం వెళ్ళొద్దు కానీ మీ అమ్మకైనా ఫోన్ చేయి, ఎలా ఉందో కనుక్కుంటాం అని ఇక వేదవతి నర్మదతో అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద సరే అత్తయ్య గారు అని ఇక వెంటనే రామరాజు ఫోన్లో నుంచి వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తుంది నర్మద అయితే. వెంటనే ఇక నర్మద ఫోన్ చేయగానే అటుపక్క నర్మద వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి ఇక ఎవరు అని అంటూ ఉంటుంది. నేను వదిన, నేను వేదవతిని అని ఇక అంటూ ఉంటుంది నర్మద వాళ్ళ అమ్మ అయితే. అప్పుడే చెప్పండి వదిన అని కనగానే అన్నయ్య గారికి ఎలా ఉంది వదిన, రావాలనుకున్నాము కానీ అన్నయ్య గారికి మా మీద కోపం పోలేదు కదా, ఇక మేము వస్తే మళ్ళీ ఇక టెన్షన్ పెట్టుకుంటాడు, మళ్ళీ ఏమైనా జరిగే అవకాశం ఉంది, అందుకనే మేము రాలేకపోతున్నాం వదిన అన్నయ్య గారికి బాగా ఉంది కదా, ఎలా ఉన్నాడు ఇప్పుడు, ఈ డాక్టర్ గారు పర్లేదని చెప్పారు కదా అని ఇక అంటూ ఉంటుంది ఇక వేదవతి అయితే. అప్పుడే ఇక నర్మద వాళ్ళ అమ్మ అయితే వదిన గారు చాలా బాగుంది, ఇక తొందరలోనే మన రెండు కుటుంబాలు కలుస్తాయి, మీరేమీ టెన్షన్ పడకండి, ఇక ఈయనకి కోలుకుంటున్నాడు, డాక్టర్ గారు కూడా పర్లేదని చెప్పారు అని ఇక నర్మద వాళ్ళ అమ్మ చెప్పేస్తుంది ఇక వేదవతికి అయితే. ఇక వేదవతి ఇక నర్మదని, నర్మద మీ అమ్మ చెప్పింది కదా మీ నాన్నకి ఏమీ కాదు, నువ్వేమీ బాధపడకే, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, నువ్వు ఏడుస్తుంటే నా కళ్ళలో కన్నీళ్ళు వస్తున్నాయి, ప్లీజే నువ్వు ఏడవకు అని ఇక అంటూ చాలా ఇక ఓదార్స్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే నర్మద మాత్రం ఇక అత్తయ్య గారు మా నాన్నకి అని ఇక బాధపడుతూ ఉంటుంది. లేదే మీ నాన్నకి ఏమీ కాదు, పద ఇంట్లోకి వెళ్దాం అని ఇక అంటూ వేదవతి అయితే నర్మదని ఇంట్లోకి తీసుకువెళ్తుంది. ఇటు పక్క చందు అయితే ఇక చైర్ కంపెనీలో మేనేజర్ కదా, తను అక్కడ పని వర్క్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వడ్డీ సేటు వస్తాడు. ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు, అసలు నువ్వు డబ్బులు తీసుకొని ప్రతిసారి వాయిదాలు వేస్తూనే ఉన్నావు, అసలు నువ్వు ఆ డబ్బు ఇస్తావా లేదా? 10 లక్షలు, ఒక్క రూపాయి కాదు 2 రూపాయలు కాదు, 10 లక్షలు, కానీ నువ్వు ఇవ్వడం లేదు. పద నిన్ను జైలుకి పంపిస్తాను, మీ నాన్నగారి దగ్గరికే తీసుకువెళ్తాను, మీ నాన్న ముఖం చూసి నేను ఈ డబ్బులు ఇచ్చాను, కానీ నువ్వు మాత్రం ఏదో ఒకటి చెప్పి వాయిదాలు వేస్తూనే ఉన్నావు అని కాలర్ పట్టుకుంటూ ఉంటాడు ఇక వడ్డీ సేట్ అయితే. అప్పుడే చందు, లేదు సేటు గారు నేను వెంటనే ఇక తొందరలోనే ఇస్తాను, ఇక మా అత్తయ్య గారి వాళ్ళు ఇక మొత్తం వాళ్ళది బిజినెస్ అంతా డౌన్ అయిపోయింది, అందుకని ఇవ్వలేకపోతున్నాను, త్వరలోనే ఇస్తాను అని అనగానే ఇక సేటు అయితే లేదు నువ్వు డబ్బు ఇవ్వవలసిందే అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. నేను నెలకి 2 లక్షల చొప్పున ఈ అప్పుని తీర్పేశాను అని ఇక అనగానే ఈ నెల నువ్వు 2 లక్షలు ఇవ్వాలి, అలా అయితేనే నేను 3 రోజులలో ఇవ్వాలి, లేకపోతే నిన్ను తీరా మీ నాన్న దగ్గరికి తీసుకువెళ్తాను అని వడ్డీ సేటి అయితే చందుకి చెప్తాడు. ఇక చందు మాత్రం చాలా బాధపడుతూ ఇక రోడ్డు పక్కన దాని గురించే ఆలోచిస్తూ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అలానే బాధపడుతూ ఏమీ చూసుకోకుండా నడుస్తూ ఉంటాడు. ఇక వడ్డీ సేటు అన్న మాటలు, అటు వాళ్ళ నాన్నకొచ్చిన హాస్టోకు, అటుపక్క ఇక శ్రీవల్లి వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. అటుగా వస్తున్న లారీ మాత్రం ఇక చందుని ఢీ కొట్టడానికి వస్తుంది. అప్పుడే అది చూసిన ధీరజ్ అయితే చందుని పక్కకు నెట్టేసి, ఏంట్రా ఏం జరిగిందిరా, ఇలా పరధ్యానంగా ఉన్నావేంటి, కొద్దిసేపట్లో నీకు ఏమయ్యేదో తెలుసా, నువ్వు లేకుంటే మేము బ్రతకలేంరా, నువ్వెందుకురా ఇలా ఆలోచిస్తున్నావు, అసలు ఏం జరిగింది, అసలు ఏమయ్యింది, నువ్వెందుకు ఇంత దిగులుగా ఉన్నావు, అసలు ఏంటో చెప్పు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక చందు ఏమీ లేదురా అని ఇక అంటూ ఉంటాడు. లేదన్నయ్య నువ్వేమో దాచిపెడుతున్నావు కానీ చెప్పడం లేదు, నీకేదో టెన్షన్ ఉంది అని ఇక వెంటనే ఇక సాగర్కి ఫోన్ చేసి, ఒరే ఇక్కడికి రారా, అన్నయ్యకి కొద్దిసేపట్లో అయితే ఏదైనా అయ్యే ప్రమాదం ఉండేది అని ఇక సాగర్కి జరిగిన విషయం అయితే ధీరజ్ చెప్తాడు. వెంటనే సాగర్ అక్కడికి వచ్చి, ఏంట్రా ఏం జరిగిందిరా, నీ గురించి తెలుసుకొని నాకు చాలా టెన్షన్ అయ్యింది. నువ్వు మాత్రమే కదరా మాకుంది, ఇక మనం ముగ్గురం కలిసి ఉండడమే నాకు కావాలి. కానీ నువ్వెందుకురా ఇలా చేస్తున్నావు, అసలు ఏం జరిగింది? ఈ మధ్య చాలా రోజుల నుంచి గమనించాము, నువ్వు దిగులుగా కూర్చొని ఉంటున్నావు, ఏదో టెన్షన్ పడుతూ ఉంటున్నావు, అసలు ఏం జరిగింది చెప్పురా అని ఇక అంటూ ఉంటాడు. సాగర్ అయితే అరే నాకు 1,00,000 రూపాయలు కావాలరా అని ఇక అనగానే వెంటనే షాక్ అయిపోతారు. ఏంట్రా 1,00,000 రూపాయలేంటి, అసలు నీకు ఈ 1,00,000 రూపాయలతో పనేంటి, అసలు ఏం జరిగింది చెప్పు అని అంటూ ఉంటాడు. నేనేమీ చెప్పలేనురా, ఇక నేను నన్ను అడగకండి, నేనేమీ చెప్పలేను అని ఇక అంటూ ఉంటాడు. ఇక చందు అయితే అప్పుడే ధీరజ్ అరే ఇక అన్నయ్య చెప్పాడు కదా నువ్వేమీ అడగకు, అన్నయ్యకి ఏదో ప్రాబ్లం ఉంటేనే అడుగుతాడు అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. ఇక తెలుసు కదా అన్నయ్య, నా దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు, కనీసం 100 రూపాయలు కూడా ఉండవు. నాన్నని అడిగి తప్ప నేను ఏ పని చేయలేను. ఆ నాన్న ఇస్తేనే నేను చేయగలను. 100 రూపాయలైనా నాన్న ఇస్తేనే నేను నర్మదకైనా ఏదైనా తీసుకోగలను. నా దగ్గర చిల్లి గవ్వ కూడా ఉండదు, నీకు తెలుసు కదరా, నేను ఆ 1,00,000 రూపాయలు ఇవ్వలేనురా, సారీరా, నువ్వేం బాధపడకురా అని ఇక సాగర్ అయితే చందుని ఓదార్చుతూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ ఒరే ఆ 1,00,000 రూపాయలు నేను ఇస్తానురా, నువ్వేమీ బాధపడకు, రేపు ఈవినింగ్కెల్లా నీకు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇస్తాను అని ఇక ధీరజ్ అయితే చందుని ఓదారుస్తాడు. ఇక చందు మాత్రం అలానే ఉండిపోతాడు. ఇక ధీరజ్ అయితే ఇక చందుకు కావాల్సిన 1,00,000 రూపాయల గురించి తన ఫ్రెండ్స్ అందరినీ ఇక అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఎవరిని అడిగినా ఇక ఎవరు మా దగ్గర 1,00,000 రూపాయలు లేవురా, కనీసం ఇక 1000 రూపాయలు కూడా లేవు, ఇక మేమేం చేస్తున్నామని అంత డబ్బు ఉంటుంది మా దగ్గర అని ఇక ధీరజ్కి అయితే తన ఫ్రెండ్స్ అందరూ చెప్తూ ఉంటారు. ధీరజ్ మాత్రం మరి ఆ 1,00,000 రూపాయలు ఎలా తీసుకొస్తాడో తెలుసుకోవాలి మరి. ఇక ఇటు పక్క ఇక రామరాజు రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక సేటు అయితే ఇక ఈ చందు గురించే ఆలోచిస్తూ వస్తూ ఉంటాడు. ఈ రామరాజు పెద్ద మనిషి, తన వల్లనే నేను తన కొడుక్కి 10 లక్షలు వెనక ముందు ఆలోచించకుండా ఇచ్చాను. కానీ వాడు మాత్రం ఏదో ఒకటి చెప్పి ప్రతిసారి వాయిదాలు వేసుకుంటూనే వస్తున్నాడు. కానీ ఈసారి 2 లక్షలు ఇస్తానని చెప్పాడు, కానీ నాకు ఇచ్చేటట్లయితే కనిపించడం లేదు. ఏం చేయాలి వీన్ని అని ఇక వాళ్ళ నాన్నకి చెప్తానంటేనేమో కంగారు పడుతున్నాడు. ఏం చేయాలి, అలా చెప్పకపోతే ఎవరిని అడిగిచ్చారంటారు అని ఇక వడ్డీ సేట్ అయితే రోడ్డు పక్కన నడుచుకుంటూ ఆలోచించుకుంటూ వస్తాడు. అప్పుడే ఇక రామరాజు ఎదురు పడతాడు. వెంటనే వడ్డీ సేటు రామరాజును చూసి రామరాజు గారు అని ఇక అంటూ ఉంటాడు. ఆ చెప్పండి సేటు గారు అని రామరాజు అనగానే రామరాజు గారు మీకు ఒక విషయం చెప్పాలి అని ఇక అనగానే చెప్పండి సేటు గారు అని రామరాజు అంటూ ఉంటాడు. ఇక మీకు ఒక అసలు మీకు తెలియని నిజం ఒకటి చెప్పాలి. మీ పెద్ద కొడుకు చందు నా దగ్గర 10 లక్షలు అప్పుగా తీసుకున్నాడు. కానీ ఇంతవరకు ఆ 10 లక్షలు ఇవ్వడం లేదు. ప్రతిసారి అడిగినప్పుడల్లా వాయిదాలు వేసుకుంటూనే వస్తున్నాడు. కానీ ఎలా తీసుకువస్తాడో తెలియడం లేదు. ఆ 10 లక్షల వల్ల నేను లాస్ అయిపోతానేమో అని భయంగా ఉంది. ఈరోజు కూడా తనని అడిగాను, ఇస్తాను త్వరలోనే ఇస్తానని అంటున్నాడు. కానీ తను ఇచ్చేలాగా నాకు కనిపించడం లేదు.
నేను మీ కొడుకు కదా, ఇక మీ అంతా మంచివాడు కదా, ఇక మీరు పెద్దవాళ్ళు, మీ గురించి తెలిసే ఇక మీ కొడుకు కాబట్టి నేను ఏది అడగకుండా 10 లక్షలు ఇచ్చాను. కానీ నీ కొడుకు మాత్రం 10 లక్షల వల్ల ప్రతిసారి వాయిదాలు వేసుకుంటూనే వస్తున్నాడు. ఇక దీనివల్ల నేను బాధపడవలసిన పని ఉంది కాబట్టి నేను వెంటనే పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను అని ముందుగా మీకు ఒక విషయం చెప్పి ఈ పని చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అని ఇక అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి సేటు గారు మీరు మాట్లాడేది? మా చందు ఎప్పుడు ఏ తప్పు చేయడు, వాడు నాకు తెలియకుండా 10 లక్షలు తీసుకోడే, అసలు 10 లక్షలు వానికి ఏం అవసరం అని ఇక అంటూ ఉంటాడు. లేదు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో అని రామరాజు అంటూ ఉంటాడు. లేదు రామరాజు గారు, నిజం చెప్తున్నాను, నీ కొడుకు పెద్ద కొడుకు చందునే నా దగ్గర తీసుకువెళ్ళాడు అని ఇక అనగానే ఇక రామరాజు షాక్ అయిపోతాడు. ప్లీజ్ సేటు గారు, ఆ 10 లక్షలు నేను ఇస్తాను, కానీ కేసు మాత్రం పెట్టకండి అని ఇక బ్రతిమిలాడి వెంటనే హడావిడిగా రామరాజు ఇంటికి వస్తాడు. ఇక చందు చందు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే చందు ఎక్కడ కనిపించకపోవడంతో అప్పుడే వేదవతి అక్కడికి వచ్చి ఏంటండి ఏం జరిగింది, ఎందుకు అంత సీరియస్గా ఉన్నారు అని అంటూ ఉంటాడు. ఇక అది పట్టించుకోకుండా రామరాజు చందు రూమ్లో ఉంటే కాలర్ పట్టుకొని లాక్కొని వస్తాడు. ఏంట్రా నువ్వు మాత్రమే నన్ను మోసం చేయలేదు, నువ్వు మాత్రమే నేను చెప్పిన మాట వింటావు, నా కొడుకు నా మాట వింటాడు అని నేను అనుకున్నాను, కానీ నువ్వు కూడా ఇంత మోసం చేస్తావని అనుకోలేదురా. నాకు మోసం అంటేనే నచ్చదు, అలాంటిది నా ఇంట్లో వాళ్ళంతా నన్ను మోసం చేస్తూనే ఉన్నారు, ఈసారి నువ్వు కూడా చేసావురా, ఎందుకురా నీకు 10 లక్షలు అవసరమేముంది, వడ్డీ చేటు దగ్గర 10 లక్షలు తీసుకున్న అవసరమేముంది, నన్ను అడిగితే నేనే ఇచ్చేవాడిని కదరా అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడు నాన్న నాన్న అని కంగారు పడుతూ ఉంటాడు చందు అయితే. ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏంటి నాన్న అన్నయ్య 10 లక్షలు తీసుకోవడం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు. అవును, మీ అన్నయ్యే 10 లక్షలు వడ్డీ సేటు దగ్గర తీసుకున్నాడు. వడ్డీ సేటు నడి రోడ్డు పైన నన్ను అడిగాడు, కేసు పెడతానన్నాడు, కానీ నేనే చెప్పాను ఆ 10 లక్షలు నేను ఇస్తాను, కేసు పెట్టొద్దు, మా కుటుంబం పరువు తీయొద్దని చెప్పాను. కానీ వీడు అవసరమేముంది, నాకు తెలియకుండా 10 లక్షలు ఏం చేశాడు, ఏం చేశావు చెప్పురా చెప్పురా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. వెంటనే ఇక వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక పెళ్లి చేయడానికి డబ్బు లేదని, ఇక వాళ్ళకి ఎవరో ఇవ్వాలని ఇవ్వలేకపోయారని, అందుకనే ఇక పెళ్ళి వాయిదా వేద్దామని చెప్పారు. అందువల్ల ఇక పెళ్ళి వాయిదా పడితే మన ఇంటి పరువు మన కుటుంబం పరువు పోతుందనే నేను ఇక 10 లక్షలు వడ్డీ సేటు దగ్గర అడిగి వల్లి వాళ్ళకి ఇచ్చాను నాన్న అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఇక వేదవతి అయితే ఇదేంట్రా నువ్వు ఇవ్వడం ఏంటి, వాళ్ళు కోటీశ్వర్లే కదరా, అంత ముందుకు వాళ్ళు కోటీశ్వర్లు, చాలా డబ్బు సంపాదించారు కూడా, అలాంటిది నీ దగ్గర 10 లక్షలు తీసుకొని పెళ్లి చేయడం ఏంట్రా, ఎంగేజ్మెంట్ కూడా గుడిలోనే చేశారు, ఖర్చు ఏం లేకుండా, అసలు ఏం జరిగిందిరా, వీళ్ళేంటి 10 లక్షలు కూడా నీతో పెట్టించడం ఏంటి అని నాకేదో తేడాగా కనిపిస్తుందండి అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. వెంటనే ఇక నర్మద అయితే అవును మావయ్య గారు, వాళ్ళ తేడానే, ఇక వాళ్ళకి నిజంగానే కోటీశ్వర్లు కాదు మావయ్య గారు, నిజం చెప్పాలంటే వాళ్ళు ధనవంతులు కాదు, వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వాళ్ళు ఇక ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ ఉంటారు. ఈ నిజం మీకు చెప్పాలనుకున్నాను, కానీ మీకు ఈ టెన్షన్తో ఏమైపోతారో అని భయంతో మేము చెప్పలేము అని నర్మద నిజాన్ని అయితే బయట పెట్టేసింది. వెంటనే ఇక రామరాజు ఇక భాగ్యం దగ్గరికి వచ్చి భాగ్యం చెంప పలగొట్టి ఏంటి చెప్పు, నిజం చెప్పు, నిజంగానే నర్మద చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కంగారు పడుతూ ఉంటుంది, ఏంటి మామయ్య అలా అడిగితే ఎవరు చెప్పరు మామయ్య, ఇక మీకు అర్థం కావడం లేదా, ఇక బావగారి దగ్గరనే 10 లక్షలు అప్పుగా తీసుకున్న వాళ్ళు ఇక వాళ్ళు నిజంగానే కోటీశ్వర్లు ఎలా అవుతారు, ఇప్పుడు తీరా చూస్తే వాళ్ళు ఏదో లాస్ అని ఇక వాళ్ళు బిజినెస్ మొత్తం డౌన్ అయ్యి ఇప్పుడు అడుక్కునే స్థితికి వచ్చామని మీ దగ్గర మోసం చేశారు, కానీ అసలు క్యారెక్టర్ వాళ్ళ అదే అని ఇక చెప్పగానే వెంటనే చెప్పు, నిజం చెప్పు, ఇక నర్మద చెప్పేది నిజమే కదా అని రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి క్షమించండి మావయ్య గారు, నిజమే చెప్తుంది, నర్మద చెప్పేది నిజమే, నర్మద చెప్పేది నిజమే, మేము ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు మా నాన్న, కానీ మా అమ్మ ఒక పెద్దింటికి నన్ను కోడల్ని చేయాలని ఇక అబద్ధం చెప్పి పెళ్లి చేసింది మావయ్య గారు, మమ్మల్ని క్షమించండి అని ఇక అంటూ ఉంటాడు. వెంటనే ఇక రామరాజు ఇలాంటి వాళ్ళు ఇంత మోసం చేసిన వాళ్ళు నా ఇంట్లో ఉండనవసరం లేదు, వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళండి, నా కళ్ళ ముందు కనిపించొద్దు, ఇక నలుగురు నాలుగు విధాలా అనుకుంటారు ఈ విషయం బయట తెలిస్తే, ఇక ఇలాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండొద్దు అని ఇక వెంటనే రామరాజు శ్రీవల్లిని భాగ్యాన్ని భాగ్యం కుటుంబాన్ని బయటికైతే గెంటేశాడు. ఈ విధంగానైతే వడ్డీ సేటు ద్వారా ఇక 10 లక్షల గురించి తెలుసుకొని ఇక భాగ్యం వాళ్ళ కుటుంబం గురించి నిజమైతే తెలుసుకుంటాడు ఇక రామరాజు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి నీ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.